హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మంచి రెసిపీ పన్నీర్తో చేసి చూపిస్తున్నాను. పన్నీర్ మిగిలిపోతే మనకి పా విరిగిపోతే పాలు ఏం చేయాలో తోచదు కదా. అట్లాంటప్పుడు ఏం చేసుకోవాలో అర్థం కానప్పుడు ఇలా చేసుకోండి. ఇక్కడ రెండు బంగాళదుంపలు ఉడకబెట్టినవి తీసుకున్నాను. బాగా మ్యాష్ చేసుకోవాలి. బంగాళదుంపలు మ్యాష్ చేసుకున్నాము. ఇప్పుడు పన్నీర్ కూడా మ్యాష్ చేసుకొని కలిపేసుకుందాము. నేను ఇక్కడ హండ్రెడ్ గ్రామ్స్ వంద గ్రాములు పన్నీర్ తీసుకున్నానండి. ఇక్కడ ఒక పచ్చిమిర్చి వేసుకోండి, కట్ చేసుకొని సన్నగా. చిటికెడు పసుపు, అర టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూను గరం మసాలా, అర టీ స్పూన్ ఉప్పు, ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లవర్ వేస్తున్నాను. మూడు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను కార్న్ఫ్లవర్. ఇప్పుడు మనం బాల్స్ లాగా చేసుకుందాము. బాల్స్ చేసుకుని ఇలా ఫ్లాట్గా చేసుకుని ఇందులో రెండు జీడిపప్పు ముక్కలు, రెండు కిష్మిష్ ముక్కలు, పలుకులు పెట్టుకుందాము. పెట్టుకుని మూసేసుకుందాం. ప్లెయిన్ క్లా కార్న్ఫ్లోర్ తీసుకుని, ఇది బైండింగ్ లాగా అనమాట. ప్లెయిన్ కార్న్ఫ్లోర్ తీసుకుని ఉండలు సాఫ్ట్గా చేసుకుందాము, రౌండ్గా ఇలాగ అన్నీ చేసేసుకుందాం. పొడి కార్న్ఫ్లోర్ అద్దుకుంటూ ఉండలు చుట్టుకోండి, అప్పుడు బ్రేక్ అవ్వవు. నూనె బాగా కాగిపోయింది. ఇప్పుడు సన్న మంట చేసుకున్నాను. సిమ్ ఫ్లేమ్లో ఈ కోఫ్తా బాల్స్ ఉడికించుకుందాం, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా. వెంటనే కదిపేయకండి. ఇలా తర్వాత ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత ఇలా సైడ్లో తోసుకుంటూ మొత్తం ఎర్రగా కాగేదాకా వేయించుకోవాలి. మీరు ఫంక్షన్స్ అప్పుడు, పార్టీస్ అప్పుడు ఈ వన్ ఉండలు ముందరే చేసేసుకొని ముందు రోజు ఫ్రీజర్లో పెట్టేసుకోండి. చేసుకునేదానికి ఒక గంట ముందర బయట పెట్టుకోండి. అలాగే గ్రేవీ కూడా ఉడకపెట్టడానికి ముందర పార్ట్ వరకు చేసేసుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ డే మిక్సీలో వేసుకుని పెట్టేసుకోండి. ఉడకపెట్టడం నెక్స్ట్ డే ఉడకపెట్టుకోవచ్చు, రెండు మిక్స్ చేసుకోవచ్చు, చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు మనం గ్రేవీ రెడీ చేసుకుందాం. దీనికి ఒక బే లీఫ్ చిన్నది, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, చిన్న దాల్చిన చెక్క ముక్క, నాలుగు లవంగాలు, అనాస పువ్వు కొంచెం ఎక్కువ వేస్తే ఇది ఘాట్ అయిపోతుంది ఫ్లేవరు, ఐదు యాలకులు, ఒక కొంచెం కొన్ని జీ ఒక పది పదిహేను వరకు వేసాను మిరియాలు. కొంచెం వేగింది, ఒక ఉల్లిపాయ వేసుకుందాం. రెండు టొమాటోలు, ఒక పదిహేను నుంచి ఇరవై వరకు జీడిపప్పు, రెండు టీ స్పూన్ల జింజర్ గార్లిక్ పేస్ట్. టొమాటోలు మెత్తగా మగ్గేదాకా ఉడికించుకుందాం. టొమాటోలు చక్కగా ఉడికిపోయాయి. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లార్చుకుందాము. కొద్దిగా ఉప్పు, చిటికెడు పసుపు, కొద్దిగా కారం వేస్తున్నాను, అర టీ స్పూను. ఇప్పుడు ఇది చల్లార్చుకుందాము. దీన్ని గ్రైండ్ చేసుకుందాం. దీన్ని ఇప్పుడు ఒక బాయిల్ రానిద్దాము. కొంచెం నూనె బయటకు వస్తుంది. అప్పుడు రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, అర టీ స్పూను గరం మసాలా, ఒక టీ స్పూన్ కసూరి మేతి, రెండు టీ టేబుల్ స్పూన్ల టొమాటో సాస్ వేసుకోవాలి. నేను కిసాన్ కెచప్ వేసాను. ఇప్పుడు నూనె బయటకు వచ్చేదాకా చక్కగా మరిగించుకోవాలి. ఇది చక్కగా బాయిల్ అయిపోయింది. ఇందులో మనం చేసుకుంది Malai kofta కాబట్టి ఫ్రెష్ క్రీమ్ వేసుకుందాము. ఒక పావు కప్పు, ఒక నాలుగైదు స్పూన్లు. ఈ క్రీమ్ని కూడా బాగా కలిపేసుకుందాం. క్రీమ్ లేకపోతే ఇంట్లో ఉన్న మీగడ కానీ మిల్క్ పౌడర్ ఒక మూడు నాలుగు స్పూన్లు ఉంటే దాన్ని కొంచెం నీళ్ళలో కలిపి కానీ వేసేసుకోండి, సేమ్ టేస్ట్ వస్తుంది. నేను అమూల్ ఫ్రెష్ క్రీమ్ వాడాను. ఇది బాయిల్ అయిపోయింది. స్టవ్ కట్టేస్తున్నాను. మనం ఇంకా ప్లేటింగ్ చేసుకుందాం. ప్లేటింగ్ చేసుకుందాం.
Malai కోఫ్తాకి మనం క్రీమ్ వేసుకుందాం. Thank you so much for watching అండి.